ఎక్కడో ఉండి ఒక డ్రోన్ పంపించి ఎక్కడో ఉన్న చిన్న చిన్న అవతలున్న ఖాళీ స్థలాలు చూపించి ఈ సభలో జనాలు లేరు ఖాళీ అని చెప్పి ఎక్కడో ఇంట్లో దాక్కొని ట్వీట్ పెట్టడం కదా. నువ్వు అబ్బకి అమ్మకి పుట్టడం మగాడు అయితే బాన్సర్ రా ఇక్కడ లక్షలాది మంది సాక్షులు సాక్షిగా తొక్కుతాం బిడ్డ ఇక్కడ.
ఒరే అనిలా, నీకు చాలా సందర్భంలో చెప్పాం, ఆ నోటి దోలు తగ్గించుకోరా కొద్దిగా, అది నీకే మంచిదని చెప్పేసాను. సరే అమ్మ అబ్బా అన్నా కాబట్టి నేను చెప్తున్నా ఒక మాట అంటున్నా, గుర్తుపెట్టుకో బాగా. ఉదాహరణకి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబరు డిసెంబర్ కల్లా నేను పోలవరం కంప్లీట్ చేసేస్తానని చెప్పేసి అని అసెంబ్లీలో తొల్లగొట్టు. ఈ లెక్కన లెక్కైతే నువ్వు ఒక అమ్మకో అబ్బకి పుట్టినోడు కాదు. అప్పుడు మేము కూడా పోలుబోయిన శైలమ్మ అంటే మీ అమ్మ, మీ అమ్మగారి గురించి ఎన్నన్నా మాట్లాడచ్చు. ఆ లెక్కన లెక్కైతే మీ అమ్మగారు నిన్ను బూతులని తిట్టచ్చు మేము, కానీ మేము తిట్టలేము అలాగా. మీ అమ్మగారు అంటే మాకు కొద్ది గౌరవం ఉంది, ఎవరైనా సరే ఎవరింట్లో తల్లిదండ్రులు కానీ మాకు గౌరవం ఉంది. ఎవరా నీకు అంత కొద్ది బలుపు? ఏరా ఏం బలుపా? అధికారంలో ఉన్నాని చెప్పేసి కొవ్వా? నా కొడుక చీల్చి చెండాడుతావు నా కొడక. నువ్వు ఒక మాటలు మాట్లాడితే మేము వంద మాటలు మాట్లాడతాం. పోలుబోయిన శైలమ్మ అంటే నెల్లూరు అందరూ చెప్తారు ఆవిడ చరిత్ర ఏంటి, ఆవిడ ఏ విధంగా ఇది వచ్చింది అని చెప్పి అందరికీ తెలుసురా. నీకేమైనా సీరియస్ ఇచ్చారా మీ అమ్మకేమైనా? ఆ మాట ఎవడన్నా అన్నాడు అనుకో, నేను అనరోయ్, ఆ మాట ఎవడన్నా అన్నాడు అనుకో ఊరేసుకుని చచ్చిపోలేదవా? మాట్లాడితే అమ్మ అబ్బాయి దేనికిరా నాకు అర్థం కావట్లా, మాట్లాడితే అమ్మ అబ్బాయి దేనికి నాకు అర్థం కావట్లా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఇవ్వండి, పోలవరాన్ని కట్టి ఈడ్చుకొచ్చేస్తాను లాక్కొచ్చేస్తాను అన్నట్రా. ఏనా బొచ్చి పీకింది లేదు సచ్చింది లేదు అంటే ఏంటి? జగన్మోహన్ రెడ్డి ఒక అమ్మకి అబ్బకి పుట్టినాడు కాదా? ఏరా నువ్వు మంత్రిగా ఉండి పోలవరాన్ని రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ కల్లా పూర్తి చేస్తానన్నావు, నువ్వు ఒక అమ్మకి అబ్బకి పుట్టినోడు కాదా? ఇప్పుడు పోలుబోయిన శైలమ్మ క్యారెక్టర్ ఏంటి బ్యాడా? తిరిగిపోతా ఏరా దిక్కుమాలేదవా? ఒరే అక్కడ ఎగిరిన డ్రోన్కి నారా లోకేష్ గారికి ఏమన్నా సంబంధం ఉందరా? లోఫర్ నా కొడుక, ప్రభుత్వం ఇది, అధికారంలో మీరున్నారు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ మొత్తం మీకే పనిచేస్తుంది, ఇంటెలిజెన్స్ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ, మిగిలిన వ్యవస్థలన్నీ కూడా మీకే పనిచేస్తున్నాయి. దిక్కుమాల నా కొడక, నీకు తెలియకుండా ఎవడరా డ్రోన్ ఎగరేసేది అక్కడ? ఏరా మీరు ఇంత లోఫర్లు వచ్చా నా కొడుకు అని తెలిసి కూడా ఎవడైనా డ్రోన్ ఎగరేస్తాడరా? ఇంత ఎదవలు కదా మీరు. నా కొడక బాండ్రీ కప్పలా మొఖం వాడేసుకొని గేదె లాగా అరిచేయడం ఇంకా దిక్కుమాలేదవా? అమ్మ పుట్టకులు దాకా వెళ్ళిపోతా. ఈ బాబా మేము ఎన్ని ఎన్ని మాట్లాడినా మాట్లాడతాం. ఏ మీ అమ్మగారి గురించి మేము మాట్లాడలేమా? మీ నాన్నగారి గురించి మేము మాట్లాడలేమా? మాట్లాడితే అమ్మ అబ్బా అమ్మ అబ్బా అమ్మ అబ్బా ఏమో.
అని నీకేమైనా సీరియస్ ఇచ్చారా? నువ్వే నీ అయ్యా ఒక్కడికే పుట్టావని చెప్పి నీకేమైనా సీరియస్ ఇచ్చేసారా లోపల నా కొడక? లేదు నీ అమ్మ పెద్ద పతివాత అని చెప్పేసి నీకేమైనా సీరియస్ ఇచ్చేసారా? ఏరా నీ అమ్మ బతికున్నంత కాలం సత్యేంత వరకు కూడా మెల్ల సీలేసుకుని తిరిగిందా? నేను పతివాతనే, అనిల్ కుమార్ యాదవ్ అని ఒక్కనే కూడా నేను మా యా మా ఆయన ఒక్కరితో కాపురం చేసి కన్నానని చెప్పేసి మీ అమ్మకి సీరియస్ ఇచ్చేసారా? ఇలాంటి మాటలు మాట్లాడాలని చెప్పేసి మాకు కూడా ఉంటుంది, కానీ కొద్దిగా సంస్కారం అడ్డొచ్చుద్ది, మేము మాట్లాడలేము. ఈ లేక నా కొడుకు మంత్రిగా చేసేడు మనకిడు, ఈ లోపల నా కొడుకు ఎదవా యాభై ఏళ్ళు వచ్చింది ముడ్డుకంటే సిగ్గు తెచ్చుకో పనికి మళ్ళీ ఎదవా. మళ్ళాగా పక్క మంత్రులు మా పక్కన ఎమ్మెల్యే కానీ ఎవరైనా మాట్లాడతాం సిగ్గు తెచ్చుకో తప్పు నా కొడక. అదొక బతుక ఎరా? అమ్మ అబ్బాయిలు మాట్లాడితే పెద్ద వీరులు మమ్మల్ని ఏమన్నాను? ఏ మీ అమ్మ గురించి మేము మాట్లాడలేమా? మీ నాన్న గురించి మేము మాట్లాడలేమా? రాష్ట్ర ప్రజలకి మీ అమ్మ గురించి ఏమైనా కావాలా? ఎలా మీ అమ్మ గొప్పతనం ఏమైనా రాష్ట్ర ప్రజలకు ఏమైనా కావాలా? మీ అమ్మ ఇదిగో పలా పెద్ద పతివాత ఇది, ఇలా అమ్మ పోలుపోయిన శైలమ్మ అంటే పెద్ద పతివాత శీలవతి, దీనికి సీరియస్ ఇచ్చేశారు అని చెప్పేసి నేను ఎవరికైనా కావాలా? వీడమ్మ లోపడతాను తగలెట్ట మాట్లాడితే అమ్మ బాబు, మాట్లాడితే అమ్మాయి బాబు, ఏమిరా అమ్మ బాబు మాట్లాడాలంటే ఎన్నెన్నో మాట్లాడతాం మేము కూడా, ఇంకా దిగజారిపోయి మాట్లాడతాం. మా బొచ్చు కూడా పీకలేరు, ఏం కూడా బొచ్చు కూడదురా, ఇంతకు మించి మాట్లాడతాం. నువ్వు అమ్మ అబ్బాయిని మాట్లాడితే నీ అయ్యా అని చెప్పేసి నువ్వు ఇంకా ఎక్కువ మాట్లాడతావు రే, బాగా గుర్తుపెట్టుకో, బాగా ఓపిక కొంత కొంతవరకే. నువ్వు పరిపాలనా విధానాల గురించి మాట్లాడు, నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు పీకిన దాని గురించి మాట్లాడు, లేదంటే గత ప్రభుత్వంలో అవకతవకలు జరుగుంటే అవినీతి ఏదైనా జరుగుంటే దాని గురించి మాట్లాడు. మేము సమాధానం చెప్తా, కరెక్ట్గా సమాధానం చెప్తాం, నువ్వు అడిగిన రీతిలో సమాధానం చెప్తాం. చిన్నదానికి పెద్దానికి పెద్ద మొగోళ్ళలాగా పెద్ద వీరుల్లాగా వచ్చేసి అమ్మాయి అని చెప్పేసి మాట్లాడుతున్నా, అమ్మ అబ్బాయిని మాట్లాడి పెద్ద మొగోడు అయిపోం మనం. నీకన్నా ఎక్కువ మాట్లాడతాం, మొత్తం నోటు మాట్లాడితే కదా బొచ్చు, ఏమైనా పీకేది ఏమైనా ఉందా మనం? ఏ మాట్లాడితే పెద్ద పని పనికి మళ్ళీ ఏదో ఒకటి ఒక తయారయ్యాడు, అమ్మ అబ్బా అమ్మ అబ్బా ఏమిరా మన అమ్మ బాబు వద్దు వద్దు, అక్కడ దాకా వద్దు, అక్కడ దాకా తెచ్చుకో మాకు. చాలా మాటలు వస్తాయి, పెద్ద పెద్ద మాటలు వస్తాయి, తట్టుకోలేవు. దిగజారిపోయి మాట్లాడాలంటే నీకన్నా ఎక్కువ దిగజారిపోయి మాట్లాడతాం. నువ్వు అక్కడ పుట్టినోడు కాదు, వంద మందికి పుట్టినోడు నువ్వు. నేను బల్ల గుర్తు చెప్తున్నా, ఏమాత్రం ఒకడు పుట్టినోడువైనా ఏమాత్రం నీకు సిగ్గు శరం లజ్జమానం ఉన్నా సరే ఇవాళ కూడా పోలవరం పూర్తి చేయలేదని చెప్పేసి అని సిగ్గు నీకు ఉంటే కనుక ఇవాళ కూడా మైక్ పట్టుకుని నువ్వు మాట్లాడవురా.
అది శైలమ్మ చేసుకున్న పాపం అనుకోవాలరా. అంటే మీ తల్లి గారు పోలుపోయిన శైలమ్మ అంటే దిక్కుమాలి లేదా నీ తల్లి, నీ తల్లి చేసుకున్న శాపమో పాపమో అనుకోవాలా? అది చేసుకున్న పాపం అనుకోవచ్చు, పా శాపం అనుకోవచ్చు. ఇవాళ నువ్వు ఇట్లా తగలడ్డావు. లోఫర్ లంచా కొడుకులారా. ఈ నా కొడుకులు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా ఎప్పుడు మాట్లాడినా అమ్మ అబ్బాయిలు మాట్లాడుకోవాలరా మనం. ఇంకా ఆఫర్ లంచా కొడుక. ఏ రాజకీయాలు అంటే ఇదైపోయిందా? ఇంకా అమ్మ అక్క వెళ్ళి మాట్లాడుకోవాలా మనం? ఏరా మనం ఏం పీకామో చెప్పండి దిక్కుమాలి అది వల్ల ఈ ఐదేళ్లలో మనం పీకింది ఏంటో చెప్పరా లోఫర్ లంచా కొడకంటే మనం మాట్లాడలేము. అచ్చే అనకూడదురా అలాంటి మాటలు, తప్పు కూడా నేను కూడా మాట్లాడకూడదు, తప్పు అయిపోయింది ఏమనుకో మాకండి. ఇంకా మన ఆక్రోశమో ఉక్రోషమో కోపమో ఇంకోటి ఏదన్నా అనుకోండి, కానీ మీరు ఇది మాట్లాడిన మాట బట్టి నేను మాట్లాడాల్సి వస్తుంది. అది నాకేం అవసరం, వారికి నాకు నాకు వ్యక్తిగత కక్షలేం లేక నాకు. దిక్కుమాల ఎదవలు, ఈ ఎదవలు ఎమ్మెల్యేలు, ఈ ఎదవలు మంత్రిగా చేశారు. వీళ్ళు వీళ్ళు ఒక ఎదవలు, ఆడొక పనికి మాల పొరంబోక ఎదవా. ఎవడైతే నాయకుడు ఉన్నాడో ఈ నాయకుడు అని చెప్పి చాలా మంది అవుతున్నాడు, ఆడొక పెద్ద పోరంబోక ఎదవ, వీళ్ళొక ఎదవలు. ఈ ఎదవలకి ఉత్సవం నుంచి ఉండదు అసలు. తల్లి లేదు, చెల్లి లేదు, పెళ్ళం లేదు, ఎవ్వడూ లేడు. వాళ్ళ భాష చూడండి, వాళ్ళ మాటలు చూడండి. మీకేమైనా సీరియస్ ముద్ర సర్టిఫికేట్ ఇచ్చారంట్రా? పోలుపోయిన అనిల్ కుమార్ యాదవ్, పోలుపోయిన శైలజమ్మకి వాళ్ళ నాన్న పేరు ఏదో ఉంది, ఆడమ్మ ఆడో ఒక పేరు ఇద్దరు పేరు నాకు తెలియదు, కానీ మీకు మీ ఇద్దరికే పుట్టాను చెప్పి సర్టిఫికేట్ వేసి ఇచ్చేసారేంట్రా? దిక్కు మన ఆఫర్ నా కొడక, తప్పులు అని చూడకలగా.
ఎక్కడో ఉండి.